భాషలో గజన్నర పొడుగు, గజం పాతిక వెడల్పు, బాగా బలమైన తెల్లని మచ్చలేని నల్లని మేకపోతులైనా.
ఓ తెల్లని మచ్చ లేకుండా నల్లని మేకపోతు కావాలా?
అవునాయన గొర్రెల బండికి వెళ్ళి శుక్రవారం ఏండి దొరికింది.
ఎందుకు? ఆ,
ఇంకా ఉండయి నాయన.
ఇంకా ఏంటి
నల్ల కోడి పెట్టే ఒకటి రామనందన సీతారాం. నల్ల కోడి పెట్టాలా
ఎందుకు స్వామి పూజిస్తానికా?
కాదు నాయన, మేము సాధులు కదా, ఇంకా చెప్తా విను.
ఆహా ఆహా ఆహా.
నల్ల కోడి పెట్టే కావాలి, తెలుపు పనికిరాదు నాయన.
నల్లదే కావాలా, ఎర్రది పనికిరాదు.
నలుపు నారాయణమూర్తి, ఇలా పెట్టి నలుపు, ఇంకో సిరా నలుపు, చివరికి సుబ్బిశెట్టి నలుపు.
ఆహా ఆహా, చాలా ఉంది.
అది శాంత మీటర్ బద్ద కూడా నలిపేనండి, సుబ్బిశెట్టి నలుపు.
ఆహా,
ఇంకా చెబుతా విను.
చెప్పు.
ఏడు నాటు కోడి గుడ్లే కావాలి రామనందన. ఏడు నాటు కోడి గుడ్లు,
నాటుకోడి 7, 2 పనికిరావు, 7 కావాల్సిందే.
రెండు పనికిరావునండి. నీకు ఏడ దొరికిదా అడ్రస్ కూడా చెబుతా.
చెప్పు.
కన్యకా పరమేశ్వర గుడి ఎదురుగా ఎలమదల కొరినపాడు పెరుగు తట్లు అమ్ముతారు, వాళ్ళ దగ్గర దొరుకుతాయండి. మీకు అడ్రస్ ఎత్తుక్కోకుండా చెప్తాం.
ఆహా, సరేలే.
చెప్పులే దొరకాలిగా మరి.
5 తులాల చెన్నై కావాలి రామనందన సీతారాం. మేము సాధులం కదా, దీనికి అనుపాంగా చేసుకొని ఇస్తాము.
అవును,
ఇంకా ఉన్నాయి నాయన, చెప్తా విను.
ఏమేమి ఉన్నాయి స్వామి చెప్పు.
ఇంకా ఉన్నాయి నాయన. 5 తవ్వల పాత బియ్యం రామనందన సీతారాం. పాతిక నిమ్మ కాయలు కావాలి రామనందన సీతారాం. పాతిక నిమ్మకాయలు కాదు నాయన, ఓంగుండం చుట్టూ తిప్పటానికి నాయన నిమ్మకాయలు.
ఎందుకు ముట్టుకోవడానికా?
పచారి బాబు కొట్లో గవ్వ సాంబ్రాణి 100 గ్రాములు.
ఆహా,
ఏంది రాగిరేకు ఒకటే కావాలి రామనందన సీతారాం. ఇవన్నిటికీ దూపం వేయటానికి భక్తుడికి భగవంతుడికి అనుసంధానమైనది అంబికార్ దర్బార్ బత్తి పెద్దది ఒకటి కావాలండి.
పెద్దది ఒకటి కావాలి.
ఇవన్నీ తెచ్చి అన్నట్టు మీకు 2 ఇళ్ళు ఉన్నాయి కదా,
ఆహా,
ఏమో ఒకటి రిజిస్టర్ చేస్తాం. కాదు నాయన, అవసరం ఉన్నది.
అందే
ఉన్నాయి ఒకటి అవసరం ఉందండి.
ఏంటది?
మీ నట్టింట్లో హోమం దాల్చి ఇదిలో వేసి కాల్చి మసి చేసి మిగిలిన తాయిత్తులో కూర్చి బిగించి మీ మేనమామ కొడుకు కుడి చేతికి కట్టామంటే
బిగించి మేనమామ కొడుకు కుడి చేతి,
మీ మేనమామ కొడుకు
అదే మా మేనమామ కొడుకు కుడి చేతికి కడితే
వాడికి కడితే నీకు బాంది, జట వదిలి మఠాలు పడతావు.
భలే సంబంధం ఉంది.
జై సీతారాం పోతేరాం. పైకి పోయినోడు ఎవడో వచ్చాడా?
రాడు.
జననీశ్వరి వచ్చేను సంభ్రమమున, జననీశ్వరి వచ్చేను సర్వలోక జననీశ్వరి వచ్చేను. జనని వచ్చెను జనములకు ఆశ్చర్యకరమై చూడగా, చక్కని కళ పరిపూర్ణ విగ్రహమని సదా కనులున్న చుండగ జనని ఈశ్వరి వచ్చేను సంభ్రమమున. కరమున దండముతో పాదుకాలతో కాషాయ చేలముతో మెరయు కుంకుమ రేఖ కన్నులు ఉంచి కాలార్కుని జనించగ మెరయు కుంకుమ వరసమౌక్తిక హారములు శుభ్రాంశు కిరణములను హరింపగ జనని ఈశ్వరి వచ్చేను సంభ్రమమున. కరకంకణ ధ్వనులు గల్లున మ్రోయగాను బంగారు కొమ్ములు తిరుల పాపట సరుల మంజుల భరిత మాతరుని మనులు చామరులు వీవంగ మిల్లిరి కురుల జడలల్లాడుచుండగ జనని ఈశ్వరి వచ్చేను సంభ్రమమున. కాటుక కన్నులతో వయ్యారంపు మేటి కిరీటముతో కాటకాంబర దీప్తి దిక్కుల మేటి ధాతువులు ధరింప సాటి సరిలేనట్టి కలుషమహాటవికి నికుటాల మోయన జనని ఈచరి వచ్చేను సంభ్రమమున పండు వెన్నెల ఇది దుర్జనులకు గుండె జల్జల్లు మనస అండ పిండాండంబులకు బ్రహ్మాండ గోళంబులకు నిండి వెలుగుతునుండు నిత్య ఖండమణి ఘనుడన్నుతింపగ జనని ఈచరి వచ్చేను సంభ్రమమున ఇందు సకాంతులను గెల్వగా గాలు మందహాసము తోడని తండ్రి మల్లయ్య పాలెమున మణి మందిరంబున వెలసి భక్తుల తండ్రి మల్లయ్య అందరిని రక్షింపతగు ఆనంద పరవశ నిలయంబున జనని ఈచరి వచ్చేను సంభ్రమమున జనని ఈచరి వచ్చేను సర్వలోక జనని ఈచరి వచ్చేను.
నరుడా ఎవరు రారు వెంట నీకేది రాదు వెంట, ఎవరు రారు వెంట నీకేది రాదు వెంట, నీకెందుకు తెలియదు వేళ ఇంటంత ఏది రాదు వెంట, ఎవరు రారు వెంట నీకేది రాదు వెంట. ఇది రాదని వదిలి పడుకుము, మేఘ మిథ్యలని విడిచి పడకుము, అధించినాదని అదిరి పడకుము, మేఘ మిథ్యలని మిగిలి పడకుము, భుని ధనమంతా భూనిన సమము. భుని ధనమంతా భూనిన సమము, శవము మాత్రము చేరు శ్మశానము. ఎవరు రారు వెంట తిరిగేగినారు వెంట, ఎవరు రారు వెంట తిరిగేగినారు వెంట. తల్లులు చెప్పుకొందురు, తల్లి పిల్లలకు దొరము చేతురు. తల్లులు చెప్పుకొందురు, తల్లి పిల్లలకు దొరము చేతురు. చల్ల కాదుగా నేను దోదును.